ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని. నాలో ఉన్న శాంతి యొక్క దివ్య కిరణాలు ఈ వాయుమండలం అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని. నాలో ఉన్న శక్తి యొక్క దివ్య కిరణాలు ఈ వాయుమండలం అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, ప్రేమ స్వరూపాన్ని. నాలో ఉన్న ప్రేమ యొక్క దివ్య కిరణాలు ఈ వాయుమండలం అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, సుఖస్వరూపాన్ని. నాలో ఉన్న సుఖం యొక్క దివ్య కిరణాలు ఈ వాయుమండలం అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, జ్ఞాన స్వరూపాన్ని. నాలో ఉన్న జ్ఞానం యొక్క దివ్య కిరణాలు ఈ వాయుమండలం అంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని, ఆనంద స్వరూపాన్ని. నాలో ఉన్న ఆనందం యొక్క దివ్య కిరణాలు ఈ వాయుమండలం అంతా వ్యాపిస్తున్నాయి. రోజు ఈ విధంగా సంకల్పాలు చేస్తూ మంచిగా వాయుమండలాన్ని, మన ఇంటి వాయుమండలాన్ని, ఊరు వాయుమండలాన్ని, విశ్వం యొక్క వాయుమండలాన్ని పరివర్తన చేయమంటున్నారు బాబా. అంటే మనస సేవ తీవ్రంగా చేయండి అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అలాంటి పరిస్థితులు వస్తాయని కూడా అంటున్నారు. ఏదైనా అకస్మాత్తుగా జరుగుతుంది అంటున్నారు బాబా. కాబట్టి మనసు సేవను తీవ్రంగా చేయండి అని చెప్తున్నారు. దీనికోసం ఎన్నో మురళీలు నడిపించారు బాబా. కానీ సెంటర్లో ఎక్కడా కూడా ఈ మనసు సేవ అనేది లేదన్నమాట. కానీ బాబా అయితే ఎన్నో మురళీలు నడిపించారు మనస సేవ మీద. అడిగారు కూడా, ఎందుకు ఇలాంటి విలువైన సేవని చేయట్లేదు, ఇంత అమూల్యమైన సేవను మీరు ఎందుకు ప్రారంభించలేదని కూడా బాబా అడిగారు ఒక మురళీలో. కాబట్టి ఈ మురళీలు ఎవరైతే వ్యక్తిగతంగా చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా బాబా నా కోసమే చెప్తున్నారని అనుకొని బాబా ఏది చెప్తే అది చేయండి. నాకు వాళ్ళు చెప్పలేదు, ఆ అక్క చేయలేదు, ఈ అక్క చేయలేదు, వాళ్ళు చెప్తే చేస్తాము, లేకపోతే లేదు అని ఇలా ఉండిపోతే మనమే నష్టపోతాము. ఎందుకంటే తక్కువ సమయం ఉంది కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగతంగా ఈ మురళీలు చదువుకొని వ్యక్తిగతంగా ఇవన్నీ కూడా మనకు మనమే చేసుకుంటూ పోవాలి. అప్పుడే కదా బాబా చెప్పినట్టు మనం చేసిన వాళ్ళం అవుతాము. అయితే ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఎవరెడీగా ఉండేవారు సత్యమైన పురుషార్థి అని అంటున్నారనమాట. దాని గురించి మహావాక్యాలు మనం తెలుసుకుందాము. ఎలా అయితే పరీక్ష సమయం సమీపంగా వస్తుందో మీ సంపూర్ణ స్థితి యొక్క సాక్షాత్కారం లేదా అనుభవం ప్రత్యక్ష రూపంలో అవుతుందా? ఎలా అయితే నెంబర్ 1 ఆత్మ నడుస్తూ తిరుగుతూ తన సంపూర్ణ స్థితిని ప్రత్యక్ష రూపంలో అనుభవం చేసుకుంటూ ఉండేదో, అలాగే మీకు మీ సంపూర్ణ స్థితి సమీపంగా మరి స్పష్టంగా అనుభవం అవుతుందా? బాబా అడుగుతున్నారు. ఎలా అయితే పురుషార్థి బ్రహ్మ మరియు సంపూర్ణ బ్రహ్మ రెండు స్థితులు స్పష్టంగా కనిపించేవి కదా, అలాగే మీకు మీ సంపూర్ణ స్థితి ఇంత స్పష్టంగా మరియు సమీపంగా అనుభవం అవుతుందా? ఇప్పుడిప్పుడే ఈ స్థితిలో ఉన్నాము, మరలా ఇప్పుడిప్పుడే అలా అవుతామా అనే అనుభవం అవుతుందా? ఎలా అయితే సాకారంలో భవిష్యత్తు కూడా ఇప్పుడిప్పుడే అనేలా అనుభవం అయ్యేది కదా, భలే ఎంత కార్యంలో నిమగ్నమై ఉన్నా కానీ మీ ఎదురుగా సదా సంపూర్ణ స్థితి ఆ స్థితికి చేరుకోవాలి అనే విధంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు సంపూర్ణ స్థితిని సమీపంగా తెచ్చుకుంటారో అంత సమయం కూడా సమీపంగా వస్తుంది. సమయం మిమ్మల్ని సమీపంగా తీసుకువస్తుందా లేక మీరు సమయాన్ని సమీపంగా తీసుకువస్తారా అని బాబా అడుగుతున్నారు. మనమే కదా సమయాన్ని సమీపంగా తీసుకురావాలి. ఏం జరుగుతుంది? ఆ వైపు నుండి సమయం సమీపంగా వస్తుంది, ఈ వైపు నుండి మీరు సమీపంగా అవుతారు. రెండింటి మేళ జరుగుతుంది. సమయం ఎప్పుడు వచ్చినా కానీ స్వయాన్ని సదా సంపూర్ణ స్థితిని సమీపంగా తీసుకువచ్చే పురుషార్థంలో సమయం యొక్క నిరీక్షణ లేకుండా తయారుగా ఉంచుకోవాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.